హలో మిత్రమా, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే మైసూర్ ప్యాలెస్ని విజిట్ చేయడానికి వచ్చాను. ఈ వీడియోని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, కొట్టేసి వచ్చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. మేమైతే ఈరోజు మైసూర్ ప్యాలెస్ని చూడడానికి వచ్చేసాము. ప్లేస్ని చూస్తుంటే కళ్ళు చెదిరిపోయాయి, అంత బాగుంది. చూసినంతసేపు చూస్తూనే ఉండాలనిపించింది, అంత బాగుంది అసలు. ఫస్ట్ టికెట్స్ అయితే తీసేసుకున్నాము, లోపలికి స్టార్ట్ అయిపోయాము. టికెట్ ప్రైస్ వచ్చేసి 120 రూపీస్. విజిటర్స్ అయితే చాలా మంది వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. And most of this Telugu peoples ఉన్నారు, ఫారినర్స్ కూడా ఉన్నారు. లోపలికి ఎంటర్ అవ్వగానే టెంపుల్ ఉంటుంది పక్కనే. అండ్ మెయిన్ ప్యాలెస్లోకి వెళ్ళాలంటే ఫుట్వేర్ ఎలో లేదంట, ఎవరైనా కానీ ఫుట్వేర్ తీసేసే వెళ్ళాలి. అండ్ ఫారినర్స్ కూడా చెప్పులు తీసేసే వెళ్తున్నారు. ఇంకా మేము కూడా టోకెన్ తీసేసుకొని ఫుట్వేర్ తీసేసి లోపలికైతే వెళ్ళిపోయాము. అసలు లోపలున్న ఆర్కిటెక్చర్కి నాకైతే మైండ్ పోయింది, అంత బాగుంది అసలు. ఈ ప్యాలెస్ స్టోరీ ఏంటో నాకు తెలియదు, కానీ ఇక్కడ చక్కగా వాళ్ళ పిక్చర్స్ అన్నీ పెట్టి ఉన్నాయి, రాజు వాళ్ళ ఫ్యామిలీ అండ్ ఇంకా స్టోరీకి రిలేటెడ్గా విడిగా రాణి పిక్స్ అన్నీ ఉన్నాయి. ఈవిడే రాణి అంట, బాగుంది కదా. ఇక్కడ సిల్వర్ చైర్స్, మీటర్స్ అవన్నీ చూస్తుంటే నేనైతే చంద్రముఖిలా ఎగ్జైట్ అయిపోయాను, అంత బాగున్నాయి అసలు. అండ్ ఇంకా పాతవి పురాణాలకు సంబంధించిన చెక్కవి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా డోర్స్ కూడా చంద్రముఖిలో ద్వారాలు ఉంటాయి కదా, సేమ్ అలానే ఉన్నాయి. కొన్నిటికైతే లాక్స్ వేసేసి ఉన్నాయి. ఇంకా ఈ ప్లేస్ వచ్చేసి రాజు వాళ్ళ మంత్రులతో రహస్య సమావేశం చేసే ప్లేస్ అంట ఇది. ఆ ప్యాలెస్ కి మధ్యలో అయితే ఓపెన్ ప్లేస్ ఉంటుంది, చాలా బాగుంటుంది చూడ్డానికి. అసలు ఆర్కిటెక్చర్ అయితే ఎంత బాగుందంటే మొత్తం బ్లూ కలర్ లో చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుంది అసలు. మేమైతే నైట్ 7 వరకు అక్కడే వెయిట్ చేసాము, లైట్స్ వేస్తారేమో చూద్దాము ఎలా ఉంటుందో అని చెప్పేసి. బట్ అసలు వెయిట్ చేసినందుకు మాకైతే ఏ బాధ అనిపించలేదు, అంత హ్యాపీగా అనిపించింది. అంతసేపు వెయిట్ చేసినా కూడా ఆ లైట్స్ వేసే టైంకి ఎగ్జాక్ట్గా 7 o'clock అవ్వగానే అందరూ కెరటాల ధ్వనులతో వాళ్ళు సౌండ్స్ చేస్తున్నారు డ్రమ్స్ తోటి, ఇంకా హ్యాండ్స్ అందరూ అయితే క్లాప్స్ కొడుతున్నారు. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు, ఈవెన్ ఫారినర్స్ కూడా అందరూ క్లాప్స్ కొడుతున్నారు. ఒక్కొక్క లైట్ వస్తూ ఉంటే అసలు నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి, అంత బాగుంది అసలు. ఆ ఫీల్ అనేది చాలా బాగా అనిపించింది అట్లా లైటింగ్స్ వస్తూ ఉంటే. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఏంటి అంటే రాజు వాళ్ళ ఫ్యామిలీ ప్రెసెంట్ జనరేషన్ కూడా ఈ ప్యాలెస్లోనే ఉంటారంట. అండ్ వాళ్ళకి 2 years బ్యాకే మ్యారేజ్ అయిందంట. నాకైతే భలే నచ్చింది ఈ ప్యాలెస్. అండ్ మీరు కూడా ఎప్పుడైనా మైసూర్ వస్తే తప్పకుండా విజిట్ చేయండి, ఎందుకంటే the memorable moment అయిపోతుంది మీకు. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.